నమో గారు వికసిత్ భారత్ స్ఫూర్తితో మన C B N Swarnandhra twenty forty seven document release చేశారు. దిమాక్ ఉన్నవారు దునియా మొత్తం చూస్తారు. సిబిఎన్ విజన్ ట్వంటీ ట్వంటీ అంటే కొంతమంది ఎగతాళి చేశారు, వెటకారంగా మాట్లాడారు. కానీ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి చూస్తే ఆయన విజన్ ట్వంటీ ట్వంటీలో చెప్పిన ప్రతి మాట నిజమైంది. వ్యవసాయం, విద్య, వైద్యం, పరిశ్రమలు, renewable energy, ports, airports, sports ఇలా అన్ని రంగాల్లో కొన్ని లక్ష్యాలు పెట్టుకుని పని చేయటమే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్.